ఎన్నో ఏళ్లుగా ప్రయాణికులకు సేవలందించిన Kesineni ట్రావెల్స్ను ఎంత సడన్గా మూసేయాలని ఆ సంస్థ అధినేత విజయవాడ ఎంపీ Kesineni ఎందుకు డిసైడ్ అయ్యారనే ప్రశ్నకు సమాధానం దొరకడం లేదు. బయటి రాష్ట్రాల నుంచి అనుమతి లేకుండా తిరుగుతున్న ట్రావెల్స్ కారణంగా తన వ్యాపారానికి నష్టం వస్తుందని భావించడం వల్లే ఆయన తన ట్రావెల్స్ను మూసేయాలని నిర్ణయించారని పలువురు చెబుతుంటే, ఈ మొత్తం వ్యవహారం వెనుక Kesineni మాస్టర్ ప్లాన్ మరొకటి ఉందనే ప్రచారం జరుగుతోంది. అమరావతిని రాజధానిగా ప్రకటించిన వెంటనే తనకున్న స్థలంలో ఒక ఫైవ్ స్టార్ హోటల్ని నిర్మించాలని ప్లాన్ చేసిన Kesineni అందుకోసం ట్రావెల్స్ బిజినెస్ పేరు మీద బ్యాంకుల్లో భారీగా రుణాలు పొందారట. ఇప్పుడు ఆ రుణాలు కట్టలేని స్థితిలోకి ఆయన వెళ్లిపోయారని సమాచారం. దీనికి తోడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ట్రావెల్స్ వ్యాపారంలో తెలంగాణ నుంచి పోటీ ఎక్కువ కావడంతో ఆయనకు లాభాలు తగ్గిపోయాయట. దీంతో బ్యాంకు రుణాలను ఎగ్గొట్టేందుకే ఆయన తన ట్రావెల్స్ వ్యాపారాన్ని మూసేశారని వార్తలు వినిపిస్తున్నాయి. వైసీపీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సైతం ఇదే రకమైన అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే Kesineni Nani ట్రావెల్స్ పేరుతో బ్యాంకుల్లో ఎంత రుణం ఉందనే విషయంలో స్పష్టత వస్తేనే ఆయన ఈ రకమైన ప్లాన్ వేశారా లేదా అనే విషయంలో క్లారిటీ వస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా Kesineni ట్రావెల్స్ మూసివేయాలని నిర్ణయించుకున్న దాని అధినేత నాని నిర్ణయం అనేక సరికొత్త ఊహాగానాలకు తెరలేపుతోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.